మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఎన్డీఏ కూటమి అఖండ విజయాన్ని సాధించడం పట్ల తెనాలి పట్టణ బీజేపీ నాయకులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా స్వీట్లు పంపిణీ చేశారు.
స్థానిక గాంధీ చౌక్లో భారతీయ జనతా పార్టీ నాయకులు ఆదివారం సంబరాలు నిర్వహించారు. మహారాష్ట్ర ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఎన్డీఏ కూటమి ఘన విజయాన్ని సాధించడం పట్ల బీజేపీ నాయకులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సంబరాలు జరుపుకున్నారు. గాంధీ చౌక్లో నాయకులు, కార్యకర్తలు కలిసి ప్రజలకు స్వీట్లు పంపిణీ చేశారు. బీజేపీ నాయకులు శిఖా రవీంద్రబాబు ఆధ్వర్యంలో why Kameswararao, Narayanarao, Anantacharyulu, Bitra Kanakadurga, B Kanakadurga, M Kanakadurga, G Kalavathi, Lakshmi, D Hanumantharao, Adusumalli Sudhakar, Kishore, Kushal Jain, Sandeep, K Vasudeva Naidu, D Veeraiah, K Srinivasarao, Venkateswararao తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ప్రజలందరికీ, బీజేపీ అభిమానులకి, బీజేపీ కార్యకర్తలకి, బీజేపీ సభ్యత్వాలు చేసిన కార్యకర్తలకి అందరికీ నమస్కారం. ఈ రోజున ఈ రోజున కూటమితో మనం ఏపీలో చాలా ఘన విజయాన్ని సాధించుకున్నాం. అదేవిధంగా ఈరోజు కూటమితో మహారాష్ట్ర కూడా ఘన విజయాన్ని సాధించాం. ఈ సందర్భంగా మన తెనాలి పట్టణ గాంధీ చౌక్ సెంటర్లో మన నా తోటి కార్యకర్తలు, తోటి కమిటీ సభ్యులు అందరితో కలిపి స్వీట్లు పంచుకోవడం కార్యక్రమం చేస్తున్నాము.
ఈరోజు తెనాలి పట్టణ బీజేపీ ఆధ్వర్యంలో నిన్న మహారాష్ట్రలో వచ్చినటువంటి ఎలక్షన్లో విజయం సాధించినందుకు గుర్తుగా ఇక్కడ విజయోత్సవ సభ జరుపుకుంటున్నాం తెనాలి గాంధీ చౌక్లో బీజేపీ ఆధ్వర్యంలో. ప్రధాని మోడీ యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు, ప్రజాహిత కార్యక్రమాలకు దీటుగా నిన్న జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికల యొక్క విజయ పరంపరని చూసేటట్టయితే ఇంకా ఎంతగా ప్రజలు మోడీజీ నాయకత్వాన్ని, మోడీజీ అనుసరిస్తున్నటువంటి విధానాలకి ఎంత బలంగా ప్రజల యొక్క మన్నన ఉన్నదో మనకు అర్థమవుతుంది. నిన్న జరిగినటువంటి నిన్న వచ్చినటువంటి ఎలక్షన్ ఫలితాలను కనుక మనం ఒక్కతరవ పరిశీలించేటట్టయితే బీజేపీ అక్కడ పోటీ చేసిన ఓట్లు వచ్చిన శాతం ఎంతంటే నూటికి ఎనభై మూడు శాతం ఓట్లు అక్కడ దక్కించుకోవటం అనేటువంటిది ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి ఎలక్షన్ వ్యవస్థలో చాలా మహత్తరమైనటువంటి విషయంగా, గొప్ప విషయంగా మనం భావించాల్సి ఉంటుంది.
తెనాలి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో సమావేశమయ్యాము గాంధీ చౌక్లో. దీనికి గల ప్రధాన కారణము నిన్న జరిగిన మహారాష్ట్ర ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయ దుందుబి మోగించింది.
మహిళలతో మాట్లాడిద్దాం.
ఆ విజయ దుందుబి ఎలా ఉందంటే, దేశ ఆర్థిక రాజధాని మహారాష్ట్రలో మహాయుతి కూటమిలో బీజేపీ నాయకత్వం వహిస్తున్న మహాయుతి కూటమికి రెండు వందల యాభై పైచీలకు స్థానాలు వచ్చాయి. ప్రత్యేకించి భారతీయ జనతా పార్టీకి నూట ముప్పై రెండు స్థానాలు దక్కించుకున్నాయి.